ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. హరి ఓం. గురువు గారి పాదపద్మములకు నమస్కారం. గురువు గారు కురివి వీరభద్రస్వామి కాళీ అమ్మవారి సమేత దగ్గర అన్న సంతర్పణ కార్యక్రమం ఉంటుందని గురువు గారు చెప్పడం జరిగింది. నేను వెంటనే అక్కడికి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నానండి. తర్వాత నాతో పాటు ఎవరు వస్తారు, నాకు దగ్గరలో వంట మాస్టర్ రాజేష్ స్వామి గారు ఉన్నారు. ఆయన్ని ఫోన్ చేసి మీరు కూడా కురివి అన్న సంతర్పణకి వస్తున్నారా స్వామి అని అడగడం జరిగింది. ఆయన వెంటనే నేను కూడా వస్తున్నాను స్వామి అని చెప్పి అన్నారు. అయితే ప్రతి అన్న సంతర్పణ వేరు, ఇక్కడ అన్న సంతర్పణకి వెళ్ళటం వేరండి. వర్షం పొద్దుటి నుంచి నేను ఆరింటికి లేచాను. వెళ్దామని పెందలాడి వెళ్ళి కురివి పెందలాడి వెళ్ళి కొంచెం రూమ్లో రెస్ట్ తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాను. పొద్దున ఆరింటి కాడి నుంచి సాయంత్రం తొమ్మిదిన్నర వరకు వర్షం నాన్ స్టాప్గా కురుస్తూనే ఉందండి. ఎక్కడ కూడా ఆగలేదు వర్షం, ఒక గంట గ్యాప్ కూడా ఇవ్వలేదు వెళ్దాం అనుకుంటే. నేను సరే ఈ కాసేపు ఆగినాక తగ్గిద్ది, కాసేపు ఆగినాక తగ్గిద్ది వర్షం అని చెప్పి చూస్తూ ఉన్నాను. కానీ తొమ్మిదిన్నర వరకు కూడా వర్షం ఫుల్గా పడతానే ఉంది. సరే ఏదైతే అదైందని ఇక తొమ్మిదిన్నరకి రాజేష్ స్వామికి ఫోన్ చేశాను. స్వామి ఇలా వర్షం పద్దాకులు పడతానే ఉంది, ఎలా చేద్దామంటే మనకి నైట్ పన్నెండు గంటలకు స్వామి ట్రైను, మీరు పది గంటలకల్లా బయలుదేరి నా దగ్గరకు వెళ్దామని నేను ఆంజనేయ స్వామి గుడి కాడికి వెళ్ళి, ఇప్పుడు అన్న సందర్భంగా ఆంజనేయ స్వామి కాడికి వెళ్ళి మా peetham పంచే peetham తరపున అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. అందరూ ఒక ఫ్యామిలీ వచ్చి సంతోషంగా అందరూ ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి వెళ్ళాలి స్వామి. మాకు ఎటువంటి వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ ఏ అవాంతరాలు జరగకుండా నువ్వే చూడాలని చెప్పి ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని ఇక నేను బయలుదేరానండి. బయలుదేరి ఇక వర్షంలోనే వర్షంలోనే తడుచుకుంటూ నేను ఇంకా నేను ఆంజనేయ స్వామికి ఆ విధంగా చెప్పుకొని బండి స్టార్ట్ చేసి బయలుదేరానండి. అప్పుడు టైం కరెక్ట్గా పది గంటలు అవుతుంది. వర్షం ఫుల్గా పడుతుంది. ఇంకా నేను రాజేష్ స్వామి దగ్గరికి పదకొండు గంటలకల్లా ఆయన ఆయన దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఆయన వచ్చి నా బండి ఎక్కారండి. ఇద్దరం కలిసి విజయవాడ రైల్వే స్టేషన్ కాడికి వెళ్ళాము. అప్పటికి పదకొండున్నర అయింది టైం.
ఇంకా గురువు గారికి మనం బయలుదేరుతున్నట్టుగా మెసేజ్ పెట్టాలని చెప్పేసి ఆయన మా ఇద్దరు సెల్ఫీ వీడియో తీసి గ్రూప్లో పెట్టడం జరిగిందండి. ఇంకా ట్రైన్ ఎక్కాము మేము. ట్రైన్ ఎక్కి కురివి అన్న సంతర్పణ కార్యక్రమం దగ్గరికి కురివి చేరుకున్నాము. అక్కడికి వెళ్ళంగానే ఫోటోగ్రాఫర్ గారైన గోవర్ధన్ రెడ్డి గారు మమ్మల్ని కారు వేసుకొని వచ్చి ఆ రూమ్ రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళంగానే వెంటనే మేమంతా కూడా తొందరగా రెడీ అయ్యి గుడి దగ్గరికి ఐదు గంటల నాలుగు నిమిషాలకి అలా చేరుకున్నామండి గుడి దగ్గరికి. అక్కడికి వెళ్ళంగానే అప్పటికే శ్రీమూర్తులందరూ కూడా వచ్చి జపసాధన చేసుకుంటూ ఉన్నారు. నేను వెంటనే నేను కూడా అక్కడ శివ శివస్వామి ఎదురు కూర్చొని చక్కగా జపసాధన చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత నా తోటి సాధకులు అందరూ కూడా అన్న సంతర్పణ కార్యక్రమం దగ్గరికి చేరుకోవడం జరిగింది. అక్కడికి వచ్చిన తర్వాత నాకు ఇంతకు ముందు అమరావతిలో అగ్ని ఆరాధన కార్యక్రమాన్ని గురువు గారు ఇచ్చారు. కానీ అప్పుడు నాకు ఇంట్లో పరిస్థితులు బాగలేక ఆ మంచి అవకాశాన్ని నేను చేజార్చుకున్నానండి. నాకు పరిస్థితులు అనుకూలించక ఇంకా నాకు అటువంటి అగ్ని ఆరాధన కార్యక్రమాన్ని గురువు గారు ఎప్పుడు ఇస్తారని నేను ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నానండి. నాకు ఆ అవకాశాన్ని కురువిలో కురువి వీరభద్ర కాళీ అమ్మవారి సంత వారి ఆ యొక్క క్షేత్రంలో నాకు గురువు గారు అవకాశాన్ని కల్పించారు. నేను ఎంతో సంతోషపడ్డానండి. ఒకసారి ఆ అవకాశం వెళ్ళినా మళ్ళీ నా గురువు గారు ఇటువంటి అవకాశాన్ని కల్పించారని నేను, వంశీ గారు, గోవర్ధన్ గారు, మేము ఆయన వైజాగ్, ఆయన శ్రీనివాస్ గారు, మేము ఐదుగురం కలిసి చక్కగా అగ్ని ఆరాధన కార్యక్రమాన్ని చేశాము. గురువు గారు అమ్మవారి పేరు తలుచుకొని వాళ్ళు నాకు ఏం చెప్పారంటే, ఫస్ట్ గురువు గారిని తలుచుకోవాలి, తర్వాత అమ్మవారు, తర్వాత పీట పేరు తలుచుకొని ఆ యొక్క అగ్ని ఆరాధన కార్యక్రమాన్ని చేయమని చెప్పారు. నేను వారు ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా తలుచుకొని ముగ్గురు గురువు గారి పేరు, అమ్మవారి peetham పేరు అన్ని ముగ్గురు తలుచుకొని చెప్పానండి. చెప్పి అగ్ని సంతర్పణ అగ్ని ఆరాధన కార్యక్రమం పూర్తయిన తర్వాత రమాదేవి గారు మరియు ఆమె పేరు నాకు తెలియదు, వాళ్ళిద్దరు వచ్చి పొయ్యి ముట్టించారండి.
గోవర్ధన గారు అక్కడ పొయ్యి కాడ పేడాలకి చక్కగా ఆవు పంచకంతో కలిగి పొయ్యి అక్కడ వెలిగించి గురువు గారికి మెసేజ్ పెట్టారు. ఇంకా అక్కడ స్టార్ట్ చేయండి అని చెప్పిన తర్వాత ఆ కార్యక్రమాన్ని చేశారండి. తర్వాత రాజస్వామి స్వామి అమ్మవారు ఫోటోకి మీరు ఇక్కడ పెట్టాం కదా అమ్మవారికి పూలు తీసుకొచ్చి పెట్టండి ఆ స్వామి చెప్పారు. వెంటనే నేను వెళ్ళి కొంచెం పూలు, అరటికాయలు, ఒక యాపిల్స్కాయ, జీడిపప్పు కొంచెం తీసుకు అమ్మవారికి పెట్టాను. అక్కడ పెట్టిన తర్వాత చుట్టూరు చాలా కోతులు ఉన్నాయండి. ఆ ఎన్ని కోతులు ఉన్నా సరే ఒక్క కోతి మాత్రం వచ్చి రెండు అరటిపళ్ళు తీసుకొని వెళ్ళిపోయింది. ఇంకా ఏమి అక్కడ ఉన్న వంట సామాన్లు అన్నీ చాలా ఉన్నాయండి. బ్యాగ్, జీడిపప్పు, కిస్మిస్లు, వంటకు సంబంధించిన పాత అన్నీ కూడా సరుకులు అన్నీ అక్కడే ఉన్నాయి. కానీ ఆ కోతి వచ్చి ఏమి కూడా కదిలీకుండా ఒక రెండు అరటికాయలు తీసుకొని మాత్రమే వెళ్ళింది. నాకు నాకు నేను ఆంజనేయ స్వామికి బాగా పూజ చేసుకుంటానండి. ఆ స్వామి వచ్చారని నేను రాజేష్ స్వామి మేమిద్దరం అనుకున్నాము. స్వామి మీకు హనుమంతుల వారు వచ్చి మీ ప్రసాదాన్ని తీసుకొని వెళ్ళారని అన్నారు. నాకు చాలా సంతోషం కలిగిందండి. ఇంకా అమ్మవారికి దండం పెట్టుకున్నాను. అమ్మ, మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని మీ మీ సమక్షంలో చేసుకుంటున్నాము. బయట ఏమో ఇంత వర్షం పడుతుంది, నిన్న పగల నుంచి మొదలుపెట్టి ఇంతవరకు కూడా వర్షం ఆగకుండా కురుస్తానే ఉంది. ఈ వంట కార్యక్రమాన్ని ఎటువంటి అవరోధాలు లేకుండా ఎవరు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చూసి చూసే భాగ్యాన్ని మీరే, ఈ కార్యక్రమం జయప్రదం చేసే భాగ్యం మీరే మాకు ప్రసాదించాలి అమ్మవారు అని అమ్మవారికి నేను దండం పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత అన్న ఇంకా రాజేష్ స్వామి వంట కార్యక్రమం స్టార్ట్ చేశారు. అందరం కూడా కూరగాయలు తరగటం కానీ, శ్రీమూర్తులు గిన్నెలు కడగటం కానీ, ఆయన వెంకటేష్ అన్నగారు, వంశీ గారు, నేను, మన సాధకులు అందరూ కూడా వంట పాత్రలన్నీ చక్కగా క్లీన్ చేసి రాజేష్ స్వామికి ఆయన అన్నీ అందించడం జరిగింది ఆయన చేయి కింద ఉండి. తర్వాత గురువు గారు రాత్రి జరిగిన జూమ్ కాల్ మీటింగ్లో చెప్పారు, ఆది శంకరాచార్య స్వామి వస్తారు, కురివి కురివిలో అన్న సంతర్పణ జరగక ముందు జరిగిన తర్వాత మన peetham చాలా అభివృద్ధిలోకి వెళ్తుందని, ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తుందని చెప్పారు. నేనైతే గురు పౌర్ణిమ గురు పౌర్ణమి ఈ గురువు గారు అందరూ వస్తారు, ప్రతిసారి దేవతలు అందరూ వస్తారు. కానీ ఈ కురివి అన్న సంతర్పణ కార్యక్రమం అనేది స్పెషల్. ఎలాగంటే దేవతలు, గురువు గారులు, గురువు పరంపరలు. ఇంతకుముందు ఎప్పుడు మనకి గురువు పరంపరలు పెద్దగా రాలేదండి. ఏమన్నా ఒకళ్ళిద్దరు వచ్చారేమో నాకైతే తెలియదు. ఈసారి మన గురువు గారులు పరంపరలు మొత్తం రావడం అది చాలా గొప్ప అవకాశం. ఒక ఆయన ముసలాయనలాగా వస్తారు శంకరాచార్యులు వారు అని చెప్పి గురువు గారు చెప్పారు. ఆయన అందరికీ దర్శనమిస్తారని గురువు గారు చెప్పారు. ఆయన భోజనం స్టార్ట్ చేసిన ఒక్క స్టార్ట్ చేసిన ఒక్క ఐదు నిమిషాలకి వచ్చారండి. మన peetham సాధకులు అందరూ కూడా ఆయన్ని చూసి ఒకసారి అరుణాచలంలో పోయినసారి పార్వతి అమ్మవారు ఇలా వస్తారని చెప్తే ఆమెని అందరూ ఆమెను అన్నం తిననీయకుండా మాకు ఒక ముద్ద పెట్టండి పెరుగన్నం అని చెప్పి ఆమెని అందరూ ఆమె కాళ్ళకి దండం పడి దండం పెట్టి ఆమెని కొంచెం ఉక్కిరి బిక్కిరి చేశారు. గురువు గారు ఏం చెప్పారంటే, మీరు అలా ఎవరు కనపడినా కానీ అలా చెయ్యొద్దు, మనసులో తలుచుకోండి చాలు అని చెప్పారు. ఈసారి ఎవరు వచ్చినా కానీ అలా ఇబ్బంది పెట్టకుండా మన సాధకులు గురువు గారు చెప్పినట్టుగా ఇక ఆయన రాగానే మా అందరికి కూడా ఎంతో ఆనందాన్ని కలిగిందండి. చంద్రశేఖర్ గారు ఇక ఆయన ఆయన వచ్చి చంద్రశేఖర్ గారితో మాట్లాడారు, నాకు అన్నం కావాలని. ఆయన ఇంకెంతో ఆనందపడి ప్లేట్ తీసుకొని ఆయనకి చక్కగా భోజనాన్ని తీసుకెళ్ళి అందించడం జరిగింది. మన సాధకులందరూ కూడా గురువు గారు ఏ విధంగా అయితే అందరూ దూరంగా ఉండి చూసి నమస్కరించుకోండి చాలు, ఎవరిని ఇబ్బంది పెట్టకండి అని అన్నారు. అదే విధంగా అందరూ కూడా అందరికీ ఆ యొక్క ఆది శంకరాచార్య గారి దర్శనం అయితే నేను నాకు తెలిసినంత వరకు అందరు చూశారు, అందరికి జరిగిందనే చెప్పుకున్నా చెబుతున్నానండి నేనైతే. ఇక అన్న అన్న సంతర్పణ కార్యక్రమం అయిపోయిన తర్వాత అమ్మవారికి గురువు నైవేద్యం పెట్టారు. ఇంకా నైవేద్యం పెట్టిన తర్వాత ఇంకా ఫస్ట్ గురువు గారు అభిషేకం అభిషేకానికి మన అందరి పేర్లు ఇచ్చారయ్యా అని చెప్పేసి అన్నారు. అందరం అభిషేకానికి వెళ్ళామండి. వరుసగా అందరినీ చక్కగా నిలబెట్టి అభిషేకాన్ని కన్నుల పండగగా దగ్గరగా చూపించారు. అభిషేకం అంతా జరిగిన జరిగిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చక్కగా గోత్ర నామాలతోటి అందరికి కూడా ఆయన పూజారి వారు చక్కగా అందరికీ పూజలు చేసి తలా ఒక ప్రసాదంగా యాపిల్ కాయ అలా ఇచ్చారండి. ఎంతో సంతోషంగా అభిషేకం నేను అంత దగ్గరగా చూస్తాం. ఫస్ట్ హరిగిరినాథ్ టెంపుల్ అరుణాచలంలో హరిగిరినాథ్ టెంపుల్లో చూశాను. తర్వాత ఇక్కడ వీరభద్ర స్వామి దగ్గర కాళీ అమ్మవారి దగ్గర చూశాను అంత దగ్గరగా.
అక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత కాళీ అమ్మవారి గుడికి మన తోటి సాధకులందరూ కూడా చక్కగా వెళ్ళారండి. వెళ్ళి మేమంతా కూడా శ్రీమూర్తులంతా ఒక పక్క కూర్చున్నారు. అదేవిధంగా మగ సాధకులందరూ ఒక పక్క కూర్చున్నారండి. ఇక అమ్మవారి కాడికి పోయిన కాళీ అమ్మవారి గుడి కాడికి వెళ్ళి పోయి కూర్చున్న తర్వాత ఇంకెక్కడోళ్ళు అక్కడ సైలెంట్ అయిపోయి ఒక అరగంట సేపు అందరూ జపసాధన చేసుకున్నారండి. ఇంకా ఒకరికొకరు మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు అన్నట్టుగా కూర్చొని ఎవరు సాధన వాళ్ళు బాగా డీప్గా వెళ్ళిపోయారండి. చాలా మంచి మంచి అనుభవాలు వచ్చాయి. నాకైతే అక్కడ కాళిక అమ్మవారు దర్శనమిచ్చింది. తర్వాత ఒక నెమిలి మీద అమ్మవారు కూర్చొని వెళ్తున్నట్టు వినాయక స్వామి ఒక పెద్ద పాల పాత్ర పట్టుకొని నాకు తీసుకొచ్చి ఇచ్చారండి. తర్వాత బంగారపు శివలింగం, మొత్తం బంగారమే శివలింగం. ఆ శివలింగం మీద పాలు, పంచామృతాలు, పాలు, పెరుగు, పంచదార, తేనె, కొబ్బరి నీళ్లు పోసి అభిషేకం చేస్తున్నట్టుగా నాకు నాకు జప సాధనలో అలా అనుభవం వచ్చిందండి. అసలు ఇక సా అనుభవాలు అయితే అట్లా జస్ట్ కళ్ళు మూసుకుని ఒక ఐదు నిమిషాలు జప సాధన చేయంగానే ఇంకా పూర్తిగా అనుభవాలు వస్తున్నాయి. ఆ క్షేత్రంలో మంచి పాజిటివ్ పవర్ ఫుల్గా ఉందండి. ఇంకా మేమంతా కూడా జప సాధన చేసుకున్న తర్వాత టైము పన్నెండు గంటలైంది. ఇక అన్న సంతర్పణ కార్యక్రమానికి సాధకులందరూ సిద్ధమయ్యారండి. ఇంకా అలాగా గురువు గారు, అమ్మవార్లు అందరూ వచ్చి భోజనం చేశారు. మేము అక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదేంది టైము, పొద్దుటి నుంచి వంతున వర్షం పడుతుంది, వీళ్ళేమో ఇంతింత భోజనాలు చేస్తున్నారు, ఎవరు తింటారు అన్నట్టుగా కొంచెం మాకెళ్ళి అదో రకంగా చూశారండి. ఇంకా సరే గురువు గారు ఉన్నారు, ఎంత పెద్ద వాన పడినా ఆయనే చూసుకుంటారని నేనైతే నాకు ఒకే ధైర్యం అండి. ఎప్పుడైనా కూడా ఎక్కడన్నా సంతర్పణ చేసినా కానీ గురువు గారు చూసుకుంటాడు, మనం దేని గురించి కూడా భయపడాల్సిన పని లేదు, మనం ఒక నిమిత్తం మాత్రమే అంతే, చేసేది చేపించేది అంతా గురువు గారు అమ్మవారు, ఇక అంతే అనుకున్నాను. మంచి నీళ్ళ క్యాన్లు వచ్చినాయండి. మన సాధకులు అసలు ఒకరికొకరు పోటీలు పడి మంచినీళ్ళు తీసుకురావటం కానీ, పని ప్రతి ఒక్క పని కూడా ఒక పర్ఫెక్ట్గా ఎవరు కూడా ఎవరికి తగ్గకుండా అందరూ ఎవరికి చేతనైన పని వాళ్ళు చాలా ఉత్సాహంగా చేశారండి సాధకులు మాత్రం. ఇక ఇంకా భోజనం ఇంకా తర్వాత భోజనం స్టార్ట్ అయింది.
ఇంకా భోజనం చేసేటప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు అయితే నేను వాళ్ళని ఏం అడగలేదండి క్వశ్చన్లో. వాళ్ళంతటా వాళ్ళే భోజనం చేసి నా దగ్గరికి వచ్చి నేను మంచినీళ్ళు గ్లాసుల్లో నీళ్లు పోస్తా ఉన్నానండి. ఒక శ్రీమూర్తులు ఇద్దరు వచ్చి, ఇంతవరకు ఇక్కడ ఈ గుళ్ళోకి అసలు ఎవరిని రానివ్వరు, ఎట్ట గుళ్ళోకి వచ్చిన వాళ్ళు ఇంతవరకు ఎవరు లేరు, మీరు అసలు ఇక్కడికి వచ్చి అన్న సంతర్పణ చేయటం, ఇక్కడ అన్నం వడ్డీయటం, ఇక్కడ అన్న అన్న కార్యక్రమం జరగటం, అసలు గుళ్ళోకి సామాన్యంగా ఇంతవరకు ఎవరిని రానిలేదండి, మేము ఇదే ఫస్ట్ టైం చూస్తున్నామని నాకు ఇద్దరు ముగ్గురు చెప్పారు. ఇంకా ఇద్దరు ముగ్గురు చెప్పిన తర్వాత నేను ఒక ఆమెతోటి ఇలా అన్నాను, అమ్మా peetham అమ్మవారిది, ఇక్కడ ఆమె స్వయంగా వెలిసింది, ఆమె కాకపోతే ఇంకా ఎవరు చేపిస్తారమ్మా అని చెప్పేసి అన్నాను. అంటే వాళ్ళు నిజమే బాబు అని చెప్పి ఆనందంగా వెళ్ళారండి. అన్ని ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా బాగా ఉంది. ఇంకా అన్న సంతర్పణ కార్యక్రమం అయిపోయిన తర్వాత నేను రాజేష్ స్వామి వీరభద్ర స్వామి టెంపుల్ కాడికి వెళ్ళి కాసేపు జపసాధన చేసుకున్నామండి. నాకు అక్కడ ఆడ కూడా చాలా మంచిగా అనుభవాలు వచ్చినాయి. ఇంకా గ్రూప్ ఫోటో దిగాలి, మీరందరూ రండి అని చెప్పేసి మమ్మల్ని పిలిచారండి. అక్కడికి వెళ్ళి గ్రూప్ ఫోటో దిగి అందరం అమ్మవారికి అయ్యవారికి గురువు గారికి మాకు క్లియర్ చేసుకొని చక్కగా గురు పౌర్ణమి సందర్భంగా నాగమణి గారు గురువు గారి పాదాలు ఒక పేపర్ మీద అవన్నీ వేసి గురువు గారి పేరు కూడా రాశారు. మేమందరం గురువు గారికి అని ఇలా చెప్పుకున్నామండి.
ఓకేనాయా, మొత్తానికైతే అన్ని అన్న సంతర్పణలకి ఈ అన్న సందర్భానికి తేడా ఏంటి? బాగా తేడా గ్రహించినవి ఏంటి? నువ్వు గ్రహించినవి, నువ్వు వెళ్ళినంత వరకు.
నేను గ్రహించిన అంటే గురువు గారు అక్కడికి ప్రతి అన్న సంతర్పణ కాడికి దేవి దేవి దేవతలు మరియు దేవుళ్ళు వస్తారని తెలుసు. ఈసారి గురువు గారు వస్తారని చెప్పడం, మీరు చెప్పినట్టుగానే ఆయన ఆది శంకరాచార్యులు గారు మరియు గురువు పరంపరలు చాలా మంది వచ్చారు. అవి నేనైతే గమనించాను గురువు గారు, చాలా ఆనందంగా అనిపించింది. అన్ని అన్న సంతర్పణల కాడేమో కొంచెం వర్షం అంతగా ఎప్పుడు లేదు గురువు గారు నేను వెళ్ళిన కాడ. ఈసారి కురివిలో పెట్టిన అన్న సంతర్పణ కాడ ఇరవై నాలుగు గంటలు వర్షం పడతానే ఉంది. అయినా ఎవరి కాడ కూడా భయం అనేది లేదు, గురువు గారు ఉన్నారు చూసుకుంటారు అని. మళ్ళీ ఆ గుడి ఆవరణలో ఎంత పెద్ద వర్షం పడినా అక్కడ చేయటం వేరే సాట అయితే అంత అవకాశం ఉండదండి. అక్కడ బాగా రేకులు షెడ్ వేసి అన్న సంతర్పణ చేసుకోవటానికి కానీ, వంట చేసుకోవటానికి కానీ, మళ్ళీ నీళ్ళ గిన్నెలు కడుక్కోవడానికి నీళ్లు వసతి కానీ అంతా చాలా బాగుంది గురువు గారు ఇక్కడ.
మామూలుగా నే మీరు అంటున్నారు ఆహ్, గురువుగారున్నారు చూసుకుంటారంటారు. అసలు మీకు భయం అనిపించదా? అంతలా వర్షం పడుతుంటే జనాలు ఏడవస్తారు, అసలు వంటలు ఏడ వండుతాం అని చెప్పి అనిపించలేదా మనసులో అయినా? నిజం చెప్పు.
నాకైతే గురువు గారు వంద ఒక పర్సెంట్ డౌట్ కూడా లేదు గురువు గారు. వందకి వందకి వంద శాతం ఫుల్ కాన్ఫిడెన్స్ గా ఉన్నాను గురువు గారు. ఒకళ్ళ సంగతి అయితే నాకు తెలియదు. నా మనసులో అయితే ఎంత పెద్ద వర్షం పడినా, తుఫాను పడినా, పిడుగులు పడినా, వర్షం పడినా సరే కార్యక్రమం అయితే ఆగదు, గురువు గారు అమ్మవారు చూసుకుంటారని ఫుల్ కాన్ఫిడెన్స్ గా ఉన్నాను గురువు గారు. నేనైతే నాకు ఒక్క పర్సెంట్ కూడా భయం అనేది లేదు గురువు గారు అసలు.
ఆ దేవతా దర్శనాలు సంతృప్తినిచ్చినియా?
నాకు ఇక్కడ బాగా దేవత దర్శనాలు బాగా జరిగినాయి గురువు గారు. కాళీ అమ్మవారి గుళ్ళు అయితే ఇంకా అసలు చెప్పే పని లేదు గురువు గారు. పద్దాకులు అరగంట నేను చేసిన అరగంట సేపు సాధన చేసుకున్నానండి. నేను చేసుకున్న సాధన చేసినంత సేపు అనుభవాలు బాగా వచ్చినాయి గురువు గారు.
హ్మ్.
వీరభద్ర స్వామి గుడిలో కానీ బాగా అనుభవాలు వచ్చినాయి గురువు గారు.
వంట ఎలా కుదిరింది?
వంట బాగా ఉంది గురువు గారు, టేస్ట్గా
సాధకులు అక్కడ తిన్నవాళ్ళు ఏమన్నారు? ఎవరైనా జెప్పారా? వంట గురించి గాని, peetham గురించి గాని, మీరు చేసిన వర్క్ గురించి గాని, ఏంది వర్షంలో ఇలా జేస్తున్నారు? మీకేమైనా పిచ్చి పట్టిందా? ఏంది ఎవరొస్తారు? ఆ! చూస్తేనే ఎక్కువ మొత్తంలో జేస్తున్నట్టున్నారు గదా! అని ఖచ్చితంగా అక్కడ చుట్టుపక్కలోళ్ళు గాని, వచ్చిపోయేవాళ్ళు గాని ఆలోచనొస్తది. అంటే కొంతమంది చెప్పరు, కొంతమంది చెబుతారు. అలాంటియేమన్నా సన్నివేశాలేమైనా ఎదురైనయా?
జరిగినాయి గురువు గారు. నాకు ఒక ఇద్దరైతే ఏంది మీరు ఏ మీ peetham ఎక్కడ, మీరేంది ఇంతమంది ఇక్కడ అసలు మీ టీ షర్ట్లు ఏంది మీరు ఇలా చేస్తున్నారు, అంత పెద్ద గిన్నెలకు వండుతున్నారు, బయట ఏమో వర్షం పొద్దుటి నుంచి కురుస్తానే ఉంది, ఇదంతా ఎవరికి పెడతారు ఏందని చెప్పి నన్ను ఇద్దరు అడిగారు గురువు గారు వంట చేసేటప్పుడే. నేను మీకు అనుమానం ఏమొద్దు, భోజనం రెడీ అవగానే తిని వెళ్ళిపోండి, హ్యాపీగా ఇబ్బంది ఏం లేదు అని చెప్పేసి అన్నాను గురువు గారు. ఆహా సరే సరే అని చెప్పి వాళ్ళు ఇక నవ్వుకుంటూ వెళ్ళారు గురువు గారు.
ఆ! కోతుల బెడద ఏం లేదైతే? కోతులు చాలా ఉన్నాయని జెప్పన్నారు.
ఉండటానికి చాలా ఉన్నాయి గురువు గారు. మీరు ఆ రక్షణ రేఖ వేపించిన తర్వాత ఇంకా ఏ కోతి కూడా లోనకి రాలేదు గురువుగారు. ఆ ఒక్క కోతి వచ్చి హనుమంతుల వారి లాగా ఆ రెండు అరటి పళ్ళు తీసుకొని పోయింది గురువు గారు. అంతేగాని ఇంకా ఏవి కూడా లోనకి రాలేదు గురువు గారు.